హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి IFJ దైవ సేవకులందరికీ నా మనవి. ఈ నెల 18వ తేదీ ఉదయం, ఈ నెల 18వ తేదీ ఉదయం హైదరాబాద్ IFJ ఫ్యామిలీ క్రిస్మస్ ఏర్పాటు చేయటం జరిగింది. పాస్టర్ గారులందరూ ఎప్పటి మామూలుగా వచ్చేయటం కాదు, కుటుంబాలు కుటుంబాలుగా రావాలి. హైదరాబాద్ IFJలో ఉన్న దైవజనులందరికీ ఇదే నా ఆహ్వానం. డిసెంబర్ 18 ఉదయం హైదరాబాద్ IFJ ఫ్యామిలీ క్రిస్మస్కి దైవజనులంతా కుటుంబాలు కుటుంబాలుగా రావాలని, మీ రాకను త్వరగానే కన్ఫర్మ్ చేయాలని, ఆ పరిచర్యలోనూ ఆ కూడికలోనూ పాలు పొందాలని ప్రభు పేరిట హైదరాబాద్ IFJ దైవజనులందరికీ నేను మనవి చేస్తున్నాను.